హాయ్ ఫ్రెండ్స్, వేసవిలో ఎండు ద్రాక్ష ఉండగా చింత ఎందుకు దండగా. ఎండాకాలం వస్తుందంటేనే మనకు బాగా ఎదుర్కొనే సమస్య డీహైడ్రేషన్. శరీరంలో నీరు ఎక్కువగా కోల్పోవడం ఈ సమస్య ఎదురవుతుంది. శరీరం డీహైడ్రేషన్ అయితే అలసట, తలనొప్పి, మైకము వంటి లక్షణాలు కనిపిస్తాయి. అయితే ఎండుద్రాక్ష ఒక అద్భుతమైన పరిష్కారం. ఎండుద్రాక్ష పోషకాల సమృద్ధి కలిగిన డ్రై ఫ్రూట్స్. వేసవిలో శరీరానికి అవసరమైన శక్తిని అందించడంలో సహాయపడతాయి. ఎండుద్రాక్షలో పొటాషియం, మెగ్నీషియం, ఐరన్, ఫైబర్ వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది రక్తహీనతను తొలగించడంలో ఎంతో సహాయపడుతుంది. దీనిలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. ఇది డయాబెటిస్ వ్యాధిగ్రస్తులకు ఎంతో మేలు. ఇందులో బోలెడు పోషకాలు ఉన్నాయి. ఎండుద్రాక్షలో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది బీపీ లెవెల్స్ను అదుపులో ఉంచడంలో ఎంతగానో సహాయపడుతుంది. వేసవి కాలంలో తరచుగా జీర్ణక్రియ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. దీని నుంచి ఉపశమనం పొందాలి అనుకునేవారు ఈ ఎండు ద్రాక్షలను తీసుకోవాల్సి ఉంటుంది. శరీరం బలహీనంగా ఉన్నప్పుడు ఈ ద్రాక్షను తీసుకోవడం మంచిది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Lightworkers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.